పెద్ద పెద్ద విషసర్పాలు ఒకదాని తర్వాత ఒకటి పరుగు పరుగున వచ్చి నన్ను కరిచి వెళ్ళిపోతూ ఉన్నాయి అన్నాడు శంకరభట్టు. ఇది వరకు కాకుల వల్ల బాధ పొందాడు. ఇప్పుడు విషసర్పంలో కరవటం వల్ల శరీరం అంతా కూడా విషపూరితమైపోతోంది. నోటి నుండి నురగలు వస్తున్నాయి. గుండెలో బలం తగ్గుతున్నది. ఏ క్షణంలోనైనా సరే మరణించటం ఖాయమని అనుకుంటూ ఉన్నాడు శంకరభట్టు. ఇంతలో సాయంకాలం అవుతున్నది. కొందరు రజకులు ఆ మార్గంలో వెళుతూ ఉన్నారు. వాళ్ళు బట్టలు ఉతికి ఆరబెట్టి ఆరినటువంటి బట్టలను మూటలు కట్టుకొని గాడిదల మీద పెట్టుకొని వెళుతూ ఉన్నారు. వాళ్ళు ఈ శంకరభట్టు యొక్క దురవస్థ గమనించారు. ఇతడు బ్రాహ్మణుడు కాబట్టి ముట్టుకోవచ్చా లేదా అని కొంతసేపు తటపటాయించారు. ఆలస్యం చేస్తే ఇతని ప్రాణాలకు ముప్పు రావచ్చు కాబట్టి ప్రాణాలను కాపాడటమే ముఖ్య కర్తవ్యమని వాళ్ళు అనుకొని ఒక గాడిద మీద కూర్చోబెట్టుకొని వాళ్ళ గ్రామానికి తీసుకుపోయారు. శంకరభట్టుకి ఆ రోజంతా కూడా చాలా విషమమైనటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. అప్పుడు ఆ రజకులు ఈ శంకరభట్టుని చర్మకారులు నివసించే ప్రాంతానికి తీసుకుపోయారు. చర్మకారులు అంటే ఇప్పుడు మనం ఈ కాలంలో మాదిగ జాతి వాళ్ళు అని అంటారు. గ్రామానికి దూరంగా ఉంటారు మాదిగపల్లిని. వాళ్ళు ఈ చనిపోయినటువంటి జంతువుల యొక్క చర్మాలు ఒలిచి శుభ్రం చేసి చెప్పులు కుట్టడం ఇలాంటివన్నీ చేస్తారు. అలాంటి ప్రాంతానికి తీసుకుపోయారు. ఆ చర్మకారుల్లో ఒకడికి విష సంబంధమైనటువంటి వైద్యం తెలుసు, అందుకని అక్కడికి తీసుకెళ్లారు వాళ్ళు. దుర్గంధపు ఇష్టమైనటువంటి ఆ ప్రాంగణంలో, ఎందుకని జంతువుల చర్మాలు ఒలిచి ఎండబెడితే అక్కడ వాసనే కదా. అక్కడ ఒక నులక మంచం మీద పెట్టారు ఇతన్ని, శంకరభట్టుని. ఆ చర్మకార జాతికి చెందిన వైద్యుడు కొన్ని అడవి మూలికల రసాన్ని తీసి ఈ శంకరభట్టు చేత తాగించాడు. పాములు కరిచిన చోట్ల కొన్ని ఆకులేసి కట్ట కట్టుకట్టాడు. రావి చెట్టు యొక్క లేత ఆకులు కోశాడు. ఆ ఆకుల నుండి రసం పాలలాగా కారుతూ ఉన్నది. ఆ ఆకుల యొక్క కాడలను రెండు చెవుల్లో పెట్టాడు శంకరభట్టుకి. విపరీతమైన బాధ కలుగుతోంది శంకరభట్టుకి. లేచి పారిపోవడానికి ప్రయత్నించాడు. అప్పుడు ఇద్దరు బలిష్టమైనటువంటి మానవులు నన్ను పట్టుకొని కూర్చోబెట్టారు. నిస్సహాయంగా ఉండిపోయాడు. అప్పుడు ఆ వైద్యుడు అన్నాడు సహాయకులతోటి, విషం రావి ఆకుల్లోకి చేరుతుంది, ఆ తర్వాత విషపూరితమైనటువంటి ఈ ఆకులని తగలబెట్టాలి, అన్నాడు. విషము రావి ఆకుల్లోకి ఎంత ఎక్కుతుందో ఇతడు అంత గట్టిగా ఏడుస్తాడు, బాధపడతాడు. అందువల్ల ఇతన్ని గట్టిగా పట్టుకోండి అని తన సహాయకులతో చెప్పాడు. కొంతసేపటికి విషం అంతా విరిగింది. శంకరభట్టుకి స్వస్థత చేకూరింది. ఆ రాత్రి అంతా శంకరభట్టు చర్మకారుడి యొక్క ఇంట్లోనే ఉన్నాడు. చర్మకారుడు కూడా రాత్రి అంతా దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాదవల్లభ దత్త దిగంబర అనే సంకీర్తన చేస్తూ ఉన్నాడు. కులం ఏదైతే అండి అని ఇవాళ అంటరానితనమని మనం పక్కన పెడుతున్నాం. ఎంత ఘోరం. శంకరభట్టు మంచం మీద పడుకోనే ఉన్నాడు. అత్యంత శ్రావ్యమైనటువంటి ఆ నామాన్ని వింటూ ఉంటే శంకరభట్టు యొక్క హృదయం ఉప్పొంగిపోతూ ఉన్నది. ఆత్మ సంబంధం వల్ల చర్మకారుడు ఈ శంకరభట్టుకి గురు సంబంధుడు కావటం వల్ల అతడి యందు ప్రేమ ఉప్పొంగింది. మరుక్షణంలోనే నేను ఉత్తమ కులమైనటువంటి బ్రాహ్మణ వంశంలో జన్మించిన వాడిని, అతడు అంత్యకులజుడైనటువంటి చర్మకారుడు అనేటువంటి బాధ మనస్సులోకి వచ్చింది. చూడండి మానవుడి యొక్క లక్షణం ఎట్లా ఉంటుందో. దిక్కులేనప్పుడు ఆయనే వైద్యం చేశాడు, బతికి బయటపడ్డావు, ఇప్పుడు ఇది గుర్తొస్తుందా? అప్పుడు శంకరభట్టుగా చర్మకారుడు ఉపదేశం చేశాడండి. అలా సంకీర్తన చేసిన తర్వాత ఆ చర్మకారుడు, ఆ వైద్యుడు శంకరభట్టు దగ్గరకు వచ్చాడు. అతడి కళ్ళల్లో కరుణారసం పొంగి పొరలుతూ ఉన్నది. అతని యొక్క రెండు నేత్రాల నుంచి ఆత్మానుభూతిని కనిపిస్తోంది ఆ రెండు నేత్రాల్లో. ఇతడు ఎవరైనా యోగి కాని కాదు కదా అని మనస్సులో సందేహం కలిగింది శంకరభట్టుకి. అప్పుడు ఆ వైద్యుడు శంకరభట్టు వైపు చూసి ఈ విధంగా అన్నాడు. అయ్యా, నా పేరు వల్లభదాసు. నేను చర్మకారుణ్ణే, అంత్యకులంలో పుట్టినవాణ్ణే, అందులో సందేహం లేదు. అయితే నేను మీకు కొన్ని సంగతులు చెప్పాలి అనుకుంటున్నాను. మీ పేరు శంకరభట్ అని, మీరు శ్రీపాద శ్రీవల్లభుల వారి దర్శనానికి వెళుతున్నారని, అంతేకాక మీరు కాకుల చేత సర్పాల చేత ఎందుకు బాధ పెట్టబడ్డారో కూడా నాకు తెలుసు అన్నాడు. శంకరభట్టు దిగ్భ్రాంతుకు లోనైనాడు, ఆశ్చర్యపోయాడు. బహుశా ఇతడు కొంత జ్యోతిష్య విద్యలో పరిశ్రమ చేసి పాండిత్యాన్ని పొందాడా ఏమిటి?
అని అనుకొని ఆశ్చర్యపోతూ ఉంటే ఆ వల్లభదాసు, ఆ చర్మకారుడు అంటున్నాడు, అయ్యా, ఆయన మనసులో ఉన్నది కనిపెట్టేశాడు. నేను జ్యోతిష్యుణ్ణి కాదు, శ్రీ పీఠికాపురం పాండిత్య ప్రకర్ష కలిగిన వాళ్ళకి పుట్టినిల్లు. ఆహా, సాక్షాత్తు సాంగ వేదార్థ సమ్రాట్టు అని పేరు పొందినటువంటి పండిత మల్లాది బాపన్నావధానులు గారు నివసించినటువంటి పరమ పుణ్యభూమయ్య మా పీఠికాపురం. వేదములు ఏ పరతత్వాన్ని గురించి వర్ణించినప్పుడు నేతి నేతి అని అలసిపోతాయో, నేతి అంటే నా ఇతి అంటే ఇది కాదు, ఇది కాదు, ఇది కాదని, ఆ పరతత్వమే శ్రీపాద శ్రీవల్లభులుగా జన్మించినటువంటి పరమ పుణ్యభూమి పీఠికాపురం. అదే పిఠాపురం ఇవాళ మన్నోళ్లలో పడి శుష్క వేదాంతం, అర్థము లేనటువంటి తర్క వితర్కాలు శ్రీపాద శ్రీవల్లభుల యొక్క అనుగ్రహాన్ని ఏమాత్రం అందింపలేవు. శ్రీవల్లభుల యొక్క కరుణ పొందటానికి పాండిత్య ప్రకర్షల ఆవశ్యకతవే లేదయ్యా. పైగా పాండిత్య జనితమైనటువంటి అహంకారం వల్ల మనం వారి నుండి ఎంతో దూరంగా విసిరివేయబడతాము అన్నాడు. కాబట్టి పాండిత్యం కంటే భక్తి ప్రపత్తి ముఖ్యం. ఓ బ్రాహ్మణోత్తమ, నిన్ను పొడిచినటువంటి కాకులు గత జన్మలో పీఠికాపురంలో నివసించినటువంటి మహామహా పండితులు వాళ్ళు. వాళ్ళు శ్రీవల్లభుల యొక్క దివ్యతత్వాన్ని గుర్తించలేక, వారిని దత్తప్రభువుగా గమనించలేక జీవితమంతా కూడా వ్యర్థం చేసుకున్నటువంటి వాళ్ళు. వారు వేదాన్ని తలకిందులుగా ఒపజెప్పగలరు, కానీ ఫలితమేముంది? క్రమము, ఘన, జట, స్వాధ్యాయాలు అనేటువంటి మాటలను పలుకుతూ వాళ్ళు తమ యొక్క అహంకారాన్ని ప్రదర్శించుకున్నారు. వాళ్ళు చనిపోయిన తరువాత స్వర్గలోకానికి వెళ్ళారు. ఆ వేదం చదివిందే వృధాపోల. ఇంద్రుడు వాళ్ళని ఎంతగాదో ఎంతగానో కొనియాడాడు. ఆహా, మీరు క్రమాంతలు, మీరు ఘనాపాటి, మీరు జడ్డి, ఓహో మీరు తర్కప్రవీణులు, ఎంతటి భాగ్యం, ఎన్ని వందల ఎన్ని వేల మార్లు వేదాన్ని వల్లివేసి ఉన్నారు, ఎంత పుణ్యం, ఎంత పుణ్యం, ఆ పుణ్య విశేషం చేతనే మీరు నా ఇంద్రలోకానికి రాగలిగారు అని పొగడ్తలతో ముంచెత్తాడు. ఇంద్రలోకంలో ఉండేటువంటి సమస్తములైనటువంటి వాళ్ళు ఆ వచ్చినటువంటి ఆ వేద పండితులని ఎంతగానో పొగిడారు. అయితే వాళ్ళు ఆకలి చేత నకనకలాడిపోతూ ఉన్నారు. స్వర్గంలో అమృతం లభిస్తుంది, దానివల్ల ఆకలి దప్పిక రెండూ ఉండవు అని విన్నారు వాళ్ళు. వేదం చదువుకున్నారు కదా. వారి బాధను ఎవ్వరూ పట్టించుకోకపోవటం వల్ల వాళ్ళు దేవేంద్రుడినే స్వయంగా అడిగారు. దానికి ఇంద్రుడు సమాధానం చెప్పాడు, ఓ వేద పండితులారా, వేదము ప్రభువు యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాస రూపం. ఆహా, పరమాత్మ యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాల నుండి వేదం పుట్టింది. ఆ ప్రభువు అనంతుడు, మరణరహితుడు. అందువల్ల వేదాలు కూడా అనంతమైనటువంటివి. అనంతావై వేదాహ అని చెప్పి మనం అంటాం. సర్వధర్మాలకి మూలం వేదాలే. వేద పఠనం వల్ల మీరు ప్రభువును స్తోత్రం చేసినట్లే. అందుకని దానికి ప్రతిఫలంగా దేవతలమైనటువంటి మేము కూడా మిమ్మల్ని ఎంతగానో స్తోత్రం చేస్తూ ఉన్నాం. లేకపోతే నా నుండి మీరు స్తోత్ర పాఠాలను వినడం సాధ్యమా? ఇంద్రునంతటి వాడు మూడు లోకాలకి ప్రభువు మీలాంటి వాళ్ళని స్తోత్రం చేశాడు అంటే కారణం మీరు వేదాన్ని చక్కగా అధ్యయనం చేయటం వల్ల. ఎవరికైనా భోజనం కావాలి అంటే వాళ్ళు ఇతరులకు భోజనం పెట్టి ఉండాలి. అది అందుకనే ఇటు పెట్టక అటు పెట్టక ఏదో చెబుతారు ఒక పద్యం. ఇలా గనక పెట్టకపోతే ఇలా ఎప్పుడూ చేయి జాపాల్సినటువంటి గతి పడుతుంది అంటారు. అడ్డబొట్టు పెట్టినా నిలువు పెట్టు పెట్టినా ప్రయోజనం లేదయ్యా. అది కాదు, ఆకలైన వాడికి ఇంత అన్నం పెట్టాలి అది. కాబట్టి ఎవరికైనా సరే భోజనం కావాలి అంటే వాడేం చేసి ఉండాలి? ఈ జన్మలోనో గత జన్మలోనో ఎవరికైనా ఇంత అన్నం పెట్టి ఉండాలి. ఎవరైనా ఒక్క గింజ దానం చేస్తే దేవతలమైనటువంటి మేము దాన్ని వెయ్యి వెయ్యి గింజలుగా చేసి ప్రతిఫలంగా వారికి ఇస్తాం. కాబట్టి ఒక్క గింజ కూడా పెట్టకపోతే మేమెక్కడ తెచ్చిస్తాం వాడికి? అందుకనే మీకు ఆకలి అవుతోంది. అసలు మీరు దానమే చేయనప్పుడు మేమేం చేయగలం? శంకర భగవత్పాదులు కూడా కాలడిలో ఒక వైధవ్యం పొందినటువంటి స్త్రీ ఇంటికి వెళితే ఆమె యొక్క హీనస్థితిని చూసి శంకరులు జాలిపడి అమ్మవారిని ప్రార్థిస్తే అమ్మన్నది, ఆమె ఎవరికీ ఇంత పెట్టలేదు, నేనేమిచ్చేది అన్నది. అప్పుడు ఏదో వాళ్ళ గూట్లో ఒక ఎండిపోయిన ఉసిరికాయ ఉంటే తెచ్చి ఆయన చేతిలో పడేస్తే, అమ్మా ఇది చాలదా లక్ష్మీమాత, నా అంతటి వాడికి ఒక ఉసిరి పండు ఇచ్చింది అనగానే బంగారపు ఉసిరికి పండు కురిపించింది. అదే కనకధారాస్తవం అనుకుంటాం. ఈ మధ్యనే శంకర భగవత్పాదుల వారి జన్మోత్సవం కూడా అయింది పన్నెండవ తేదీ. అయితే ఈ సంవత్సరం ఈ ఎలక్షన్లు ఇవి రావటం వల్ల మాకు శంకరమఠంలో ప్రవచనాలేమీ జరిపించుకోలేకపోయాం. కాబట్టి ఇంద్రుడంతటి వాడు చెబుతున్నాడు, భూలోకంలో ఎవరైనా ఒక్క గింజ దానం చేసినా దానికి వెయ్యి రెట్లు మేము ఇస్తాం స్వర్గలోకంలో ప్రతిఫలంగా. కాబట్టి మేమేం చేయలేము, మీరు ఒక్క గింజ కూడా దానం చేయలేదు ఎవరికి. మీరు వేదోచ్చారణ చేసినందువల్ల అనంతమైనటువంటి పుణ్యఫలం మీకు కలిగింది. కాబట్టి మీరు ఇంద్రలోకంలో ఉన్నంత వరకు స్వేచ్ఛగా ఉండొచ్చు, ఆ తర్వాత మరొక లోకానికి వెళ్ళొచ్చు. ఈ రకంగా మీరు అనంతకాలము స్వేచ్ఛగా ఉండొచ్చు. కానీ ఆకలి బాధ మాత్రం ఉంటుంది, మేమేం చేయలేమంటున్నాం. ఇంద్రుడి యొక్క మాటలు విని వాళ్ళు సంకట స్థితికి లోనైనారు. ఆ వేద బ్రాహ్మణులు ఆకలి దప్పికలతో నిరాహారంగా అనంతకాలము జీవించి ఉండటం దుర్భరమైన శిక్ష అని వాళ్ళకు అనిపించింది. ఎంతకాలం ఉంటే ఉపయోగమేముంది, ఆకలి అవుతుంటే అక్కడ జరిగే వినోదం విందు చూడలేరు కదా. ఇంద్రుడు మళ్ళా అన్నాడు, ఓ బ్రాహ్మణోత్తములారా, మీరు పవిత్రమైనటువంటి పాదగయా క్షేత్రంలో నివసించి కూడా, పాదగయా క్షేత్రం అంటే పీఠికాపురం, పితృదేవతలకి పిండ ప్రదానాలు ఇచ్చేటప్పుడు కానీ ఆబ్దికాలు పెట్టేటప్పుడు కానీ శ్రద్ధారహితంగా చేశారు. ఇది అందుకనే దానికి శ్రార్థము అని పేరు కదా. శ్రద్ధగా పెట్టేది కాబట్టి శ్రార్థం. మీరు శ్రద్ధ లేకుండా చేశారు. మీరు ఎల్లప్పుడూ శ్రాద్ధ కర్మలకి ఎంత ధనం ఖర్చు అయింది, ఎంతటి రుచికరమైనటువంటి ఆహార పదార్థాలు తింటున్నాము అనే ధ్యాసలో ఉన్నారే కానీ ఎన్ని కూరలు చేశాం, ఎన్ని పప్పులు చేశాం, వంకాయ కూర పొడి చేశారా, కూర పొడేసి, లేకపోతే వంకాయ అల్లం పచ్చిమిర్చి చేశారా, ఈ దిక్కుమాలిన ఆలోచనే పెట్టుకున్నారు వీళ్ళు. అంతేకాని శ్రాద్ధకర్మలు చేసేటప్పుడు కావలసినటువంటి శ్రద్ధాభక్తులతో మీరు లేరు. దానితో పితృదేవతలకి ఉత్తమమైనటువంటి గతులు కూడా సంప్రాప్తించలే. చూడండి, వీళ్ళు చేసిన పని వల్ల, వీళ్ళు ఎవరికీ తిండి పెట్టనందువల్ల స్వర్గలోకంలో ఉన్న ఆకలికి మలమల్లాడిపోతున్నారు. పితృదేవతలకి శ్రద్ధతో పెట్టనందువల్ల శ్రాద్ధ కర్మలు వాళ్లకు ఉత్తమ గతులు లభించల పితృదేవతలకి. మీ వారసులు కూడా ఇదే విధంగా చేస్తూ ఉన్నారు. ఏది మీరు వచ్చారు, మీ పుత్రులు వాళ్ళు కూడా ఇదే పని చేస్తున్నారు.
మా తల్లిదండ్రులు దీర్ఘకాలం జీవించారు. ఆహా, ఎంత ఆహారం వృధాగా ఖర్చు అయింది, వారి వైద్య సదుపాయాలకి ఎంత డబ్బు ఖర్చు అయింది అని ఏడుస్తూ ఉన్నారు మీ వారసులు. చూశారా, చాలామంది చెప్తారు మా అమ్మను పోషిస్తున్నాను అనకూడదట, తప్పు అంటున్నారు. చాగంటి వారు చెప్తారు, మా అమ్మ చేతి మీదుగా ఈనాటికి కూడా ఇంత అన్నం తినగలుగుతున్నాము అనాలంట. అది కదా అమ్మ చేతిలో నుంచి పెట్టే, అమ్మ వంట చేసి పెడితే ఆ మాధుర్యం ఆ మాధుర్యం వస్తుంది ఆ పదార్థానికి. అది కదా కావాల్సింది. కాబట్టి ఈ విధమైనటువంటి దుర్మార్గపు ఆలోచనలు చేస్తూ ఉన్నారు మీ వంశం వాళ్ళు కూడా. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు శ్రీపాద శ్రీవల్లభ రూపంలో మీ మధ్యనే అవతరించి తరణోపాయాన్ని చూపిస్తూ ఉంటే మీరు ఆ మహాత్ముడి దుర్భాషలాడారు, వ్యర్థంగా తర్క వితర్కాలు చేశారు. భగవానుడికి చెప్పబడినటువంటి అన్ని శుభలక్షణాలు, సర్వాంతర్యామిత్వం, సర్వజ్ఞత్వం, సర్వశక్తిమత్వం, అటువంటి అవతార లక్షణాలన్నీ కూడా స్పష్టంగా ఆ శ్రీపాద శ్రీవల్లభులో కనిపిస్తున్నా కూడా ఆ మహాత్ముణ్ణి సాక్షాత్తు దత్తావతారంగా గుర్తించలేనటువంటి అంధులయ్యారు మీరు. ఆహా, కృష్ణ పరమాత్మను కూడా పరమాత్ముడని గుర్తించలేని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. గుర్తించగలిగిన వాళ్ళు వేళ్ల మీద లెక్క పెట్టే వాళ్లే ఉన్నారు ఆ రోజుల్లో, ద్వాపరయుగంలో. కలియుగం ఇది ఇంకా ఘోరమైనటువంటి పరిస్థితి. శ్రీపాద శ్రీవల్లభుల వారి యొక్క పవిత్ర నామోచ్చరణ చేత పవిత్రమైనటువంటి శరీరం గల వ్యక్తి యొక్క రక్తాన్ని పానం చేసినటువంటి తర్వాత మీకు ఉత్తమ గతులు కలిగేటట్టుగా, అంతవరకు పితృదేవతా రూపమైనటువంటి కాకి రూపంలోనే ఉండేటట్టుగా నిర్ణయించబడింది అన్నారు. ఆహా, చూశారు కదా, శ్రీపాద శ్రీవల్లభుల వారి పవిత్ర నామోచ్చరణ చేత పవిత్రమైన శరీరం కలిగినటువంటి వ్యక్తి యొక్క రక్తాన్ని పానం చేసిన తర్వాత మీకు ఉత్తమ గతులు కలుగుతాయి అని చెప్పి శాపం ఉండటం వల్ల వాళ్ళు కాకులై ఈ మహాత్ముడైనటువంటి వాడి యొక్క శరీరాన్ని పొడుచుకొని రక్తం తాగారు. ఆహా, అంతవరకు మీకు ఈ వాయస రూపం ఉంటుంది. వాయసం అంటే కాకి. ఓ శంకరభట్టు, ఇదంతా ఎవరు చెబుతున్నారు? ఆ చర్మకారుడైనటువంటి వైద్యుడు చెబుతున్నాడు. ఓ శంకరభట్టు, ఆ కారణం వల్ల వాళ్ళు కాకులుగా పుట్టారు. పూర్వపుణ్యవశం వల్ల నీ శరీరంలో ఉండేటువంటి పవిత్ర రక్తాన్ని పానం చేసి వాళ్ళందరూ సద్గతులు పొందారయ్యా అన్నాడు.
అప్పుడు శంకరభట్టు ఎదురుగా ఉన్నటువంటి ఆ వల్లభదాసు సామాన్యుడు కాదు అని, శ్రీపాద శ్రీవల్లభుల యొక్క కరుణ ఆ మహాత్ముడిపై సంపూర్ణంగా ఉన్నది అని గుర్తించగలిగాడు శంకరభట్టు. మళ్ళీ వల్లభదాసు అన్నాడు, అయ్యా శంకరభట్టు, మీ శరీరం నుండి వస్తున్నదే వాసన. ఆ వాసన వల్ల ఆకర్షింపబడినటువంటి సర్పాలు మిమ్మల్ని కాటు వేసిన తర్వాత సద్గతి పొందాయి అనగానే శంకరభట్టు అడుగుతున్నాడు, అయ్యా వల్లభదాసు మహాశయ, ఆ సర్పాలు నన్నుచ్చి ఎందుకు కాటేయాల్సి వచ్చింది? ఈ రకంగా నా శరీరం కాకులకి, సర్పాలకి, ఇతరమైనటువంటి జీవజంతువులకి ఆహారంగా వినియోగపడినట్లయితే నాకు చాలా బాధగా ఉంటుంది కదా. ఎప్పుడు ఏ ప్రాణి నా మీద దాడి చేస్తుందో నాకు భయంగా ఉంటుంది కదా అని అడిగాడు. అప్పుడు వల్లభదాస్ అన్నాడు, అయ్యా, ఇదంతా శ్రీపాద శ్రీవల్లభుల వారి యొక్క వినోదభరితమైనటువంటి దివ్యమైనటువంటి లీల. నీవు అటువంటి భయానికి గురి కావద్దు, ఇక మీదట ఇటువంటి ఉపద్రవాలు ఏవి ఉండవు అన్నాడు. ప్రాణాలు ఇచ్చిన వాడికే ప్రాణాలను తీసే అధికారం కూడా ఉంటుంది కాబట్టి అటువంటి అధికారం భగవంతుడిది తప్ప మరెవ్వరికీ ఉండదు అంటున్నాడు. కానీ మీ పితృదేవతలలోని కొంతమంది శ్మశాన కాళికా సాధన చేసి దానితో అయిష్టులైనటువంటి వాళ్ళని ఎంతమందినో తమ యొక్క మంత్రప్రభావంతో చంపేశారు. ఆ విధంగా కొందరి యొక్క అసహజ మరణానికి కారణభూతులు కావటం వల్ల వారికి మహాపాపం కలిగింది మీ వంశంలో వాళ్ళకి. ఆ పాపం వల్ల వాళ్ళు పాములుగా పుట్టారు, సర్పజన్మెత్తారు. అయితే శ్రీపాదుల వారి కరుణను పొందినటువంటి నీవు వాళ్ళ యొక్క వంశంలో పుట్టడం వల్ల నీ రక్తాన్ని వారికి కూడా కొంత సంబంధితమై ఉంటుంది. వాళ్ళ రక్త సంబంధీకుడివే కదా నువ్వు. ఆ స్వల్ప పుణ్యాల వల్ల ఈ సంఘటన జరిగి వాళ్లకు కూడా ఉత్తమ గతులు లభించాయి అని చెప్పారు. అయ్యా, బ్రాహ్మణుడు అనేవాడు సత్యాన్వేషిగా ఉండాలి, క్షత్రియుడు ధర్మానికి బద్ధుడే ఉండాలి, వైశ్యుడు వ్యవసాయాన్ని, గోవుల యొక్క సంరక్షణ, క్రయ విక్రయాది వ్యవహారాలు, నడపాలి. కాబట్టి శాంతి స్వరూపుడుగా ఉండాలి బ్రాహ్మణుడు. శూద్రుడు ప్రేమస్వరూపుడై సేవలను చేస్తూ ఉండాలి ఆ పై మూడు జాతుల వాళ్ళకి. అయితే భగవంతుడి యొక్క అనుగ్రహ ప్రాప్తికి జాతి, కుల, ధనిక, పేద అనేటువంటి భేదం ఉండదు. గుర్తుపెట్టుకోవాల్సిన మాట. బ్రాహ్మణుడు క్షత్రియ ధర్మాన్ని పాటించి రాజు కావచ్చు. క్షత్రియుడు బ్రహ్మజ్ఞానం అపేక్షించినప్పుడు బ్రాహ్మణ ధర్మాన్ని అనుసరించవచ్చు. వైశ్యుడైతే కుసుమశ్రేష్ఠి క్షత్రియ ధర్మాన్ని పాటించి రాజకీయ రాజరికం నడపలేదా? ఆ కుసుమశ్రేష్ఠి వైశ్యుడే. శత్రువుని చంపడం అనేది బ్రాహ్మణ ధర్మం ప్రకారం దోషం, కానీ క్షత్రియ ధర్మం ప్రకారం అది ధర్మసహితమే. నీవు బ్రాహ్మణుడు, సత్యాన్వేషివి కాబట్టి అహింస అనేది నీకు పరమధర్మం. కానీ కసాయివాడికి మాత్రం కాదు. కసాయివాడికి జంతువుల్ని చంపడం, వాటి మాంసాన్ని తినడం, విక్రయించడం ఇవన్నీ వాడికి ధర్మమే. కాబట్టి మానవుడు చేసేటటువంటి కర్మల వల్ల ఫలితం సక్రమంగా ఉండాలి అంటే తాను ఏ కులంలో జన్మించినా కూడా తాను అనుసరించేటటువంటి ధర్మానికి తగినట్లుగా కర్మలని చేస్తూ ఉండాలి. నీవు ప్రస్తుతం రోగగ్రస్తుడివి కాబట్టి వైద్యుడి దగ్గర ఉండడం శ్రేయస్కరం. అందువల్ల నీవు నా దగ్గరికి తీసుకొని రాబడ్డావు అని ఆ మహాత్ముడు ఈ మాటలన్నీ చెప్పాడు. శ్రీపాద శ్రీవల్లభులు మనలని ప్రతీ క్షణము గమనిస్తూనే ఉంటారని తెలుసుకోవాలి అంటున్నాడు. సూక్ష్మరూపంలో ఉంటాడు ఇప్పటికీ మహాత్ముడు. మనం చేసేవన్నీ ఆయనకు తెలుసు. ఆయన చరిత్రని పారాయణం చేస్తున్నామని ఆయనకు తెలుసు. ఆయన చరిత్రని వింటున్నారని ఆయనకు తెలుసు. కాబట్టి ఆ విధంగా ఆ మహాత్ముణ్ణి ధ్యానిస్తూ ఉండాలి అంటున్నాడు. మరొక మాట చెప్పాడు ఆ చర్మకారుడు. నాయన, నీవు చిన్నప్పుడు విష్ణుమూర్తి యొక్క ధ్యాన శ్లోకాన్ని పఠిస్తూ వినోదంగా నీ తోటి వారితో వాగుతూ ఉండేవాడివి. శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే అనే శ్లోకానికి వినోదం కోసం తప్పుడు అర్థం చెప్పేవాడివి.
శుక్లాంబరధరం అంటే తెల్ల బట్టలను ధరించునది అని, విష్ణుం అనగా అంతటా ఉండినదని, శశివర్ణం అంటే బూడిద రంగుతో కూడినదని, చతుర్భుజం అంటే నాలుగు కాళ్ళు కలిగిందని, ప్రసన్నవదనం అంటే ఓండ్ర పెట్టినప్పుడు ప్రసన్నమైన ముఖం కలిగిందని, సర్వ విఘ్నాలు శాంతించుటకు అటువంటి గాడిదను ధ్యానిస్తున్నాను అని చెప్పేవాడివి అన్నాడు. చూశారా, పాండిత్యం అనేది వికటిస్తే ఇట్లానే ఉంటుంది. అయ్యా శంకరభట్టు, శ్రీ దత్తప్రభువు బహు చమత్కారి. నీవు వినోదం కోసం చేసినటువంటి తప్పుడు పనులు కూడా ప్రభువు తన సన్నిధానంలో సరిదిద్దుతాడు. అందుకనే నిన్ను రజకులు గాడిద మీద నా వద్దకు పట్టుకొచ్చారు. చూశారా, అప్పుడు నీవు దుమ్ము ధూళితో బూడిద రంగులోనే ఉన్నావు. నడవలేక నడవలేక ఒక్కొక్క పర్యాయం రెండు చేతులను నేల కానించి నడిచొచ్చావు. ఆ విధంగా నీవు సర్పాల బారి పడకుండా ఉండగలవని భావించి చతుర్భుజుడైనటువంటి చతుర్భుజుడవై ఆయాసపడుతూ మేడి చెట్టు దగ్గరకు వచ్చి గండాన్ని తప్పించుకోలేకపోయావు. చతుర్భుజాలంటే ఏంటి ఇక్కడ? రెండు కాళ్ళు రెండు చేతులు కింద పెట్టి నడిస్తే చతుర్భుజుడవుతాడు. బాధతో విలవిల్లాడకపోయినటువంటి పరిస్థితుల్లో నీవు కూడా ప్రసన్నవదుడివే వదనుడివే. కానీ ఆ కాకులు ఆ పాములు కరవటం వల్ల నీ వదనంలో ప్రసన్నత్వం పోయింది. ఆఖరికి నీవు చర్మకారుల పల్లెకు చేర్చబడ్డావు. నిన్ను ఈ రకమైనటువంటి దురవస్థల పాలు చేయటంలో శ్రీవల్లభుల యొక్క వినోదంతో పాటు నీకు ఒక గుణపాఠాన్ని కూడా నేర్పించి నీచ జన్ముల నుండి కూడా వారికి విముక్తి కలిగించబడింది. నీవు వినోదంగా నీ తోటి బాలురకి విష్ణుధ్యాన శ్లోకాన్ని చెబుతూ ఉండేవాడివి. అందుకే ఆఖరికి అంచెజూడనైనటువంటి నా వల్ల ఉపదేశాన్ని పొందేటటువంటి పరిస్థితికి వచ్చావు. ఇప్పుడు నీవు ఇక్కడున్నావు. రేపు నువ్వు నీ సాటి కులస్తుల ఇంట్లో ఉండొచ్చు. ఇప్పుడు జరిగినటువంటి ఈ సంఘటనని వాళ్ళకి పొరపాటున చెప్పినా వాళ్ళు నిన్ను తమ కులంలో నుంచి వెలివేస్తారు. ఈ విధంగా శ్రీవల్లభ ఆ శ్రీవల్లభదాసు యొక్క హితబోధతో శంకరభట్టులోని ఉన్నటువంటి ఆ బ్రాహ్మణ అహంకారం తగ్గింది. వల్లభదాసు అంత్యజుడు అనేటువంటి భావం పోయింది. అతడు కూడా నా రక్త సంబంధీకుడే అన్నంత సోదర ప్రేమ అతని మీద కలిగింది శంకరభట్టుకి. వల్లభదాసు యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించి రెండు మూడు రోజులు గడిచిన తర్వాత నేను అంటే ఈ శంకరభట్టు ఆ ఊరు నుంచి బయలుదేరాడు. మరి ఆ ఊరు నుంచి బయలుదేరినటువంటి శంకరభట్టు ఏం చేశాడు అనేటువంటి విషయాలని శ్రీపాద శ్రీవల్లభుల వారి యొక్క దివ్యమైనటువంటి కరుణా కటాక్షాలతోటి మనం రేపటి రోజున చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇంకా ఈ అధ్యాయం నాలుగైదు పేజీలు ఉంది, మనం అనుకున్న గంటలో పూర్తయ్యే అవకాశం లేదు. అందువల్ల రేపటి రోజు మనం చెప్పుకుందాం. అంతవరకు స్వస్తి.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.